వేదిక మీద అలాగే ఈ సమావేశానికి హాజరైన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా పొక్కులూరి సుబ్బారావు గారు, వారితో నాకు సుమారుగా 3 దశాబ్దాల అనుభవం ఉంది. మేమంతా కలిసి డాక్టర్ సురేష్ గారు, ఆయన Soumya Apollo chairman doctor Suresh Chintamaneni వారు చాలా ఇష్టంగా విజయాంధ్ర అని చెప్పి ఒక బైలింగ్వల్ పేపర్ స్టార్ట్ చేస్తే దానికి మొట్టమొదట రిక్రూట్ చేసింది నన్ను, సుబ్బారావు గారిని. సుబ్బారావు గారు నేను కలిసి ఆ పత్రికని విజయవంతంగా చాలా సంవత్సరాలు నడిపాము. దాంట్లోనే అప్పట్లోనే ఆయన ప్రతిరోజు భగవద్గీత గురించి ఒక కాలం మెయింటైన్ చేసేవారు. అది కూడా ఆంగ్లంలో. ప్రతిరోజు ఒక శ్లోకం తీసుకొని ఆ శ్లోకానికి కూలంకుషమైన అర్థాన్ని ఇస్తూ పాఠకులను, ప్రజలను చైతన్యపరిచిన ఘనత వారిది. కాబట్టి ఒకసారి మనం వారందరికీ కూడా కరతాళ ధ్వనులతో మనం ధన్యవాదాలు తెలియజేద్దామండి. సుబ్బారావు గారు, సభ చిన్నదా పెద్దదా అనేది మనకు అనవసరం అండి. మీరు భగవద్గీతలో చెప్పినట్టు శ్రీకృష్ణుడు, మన పని మనం చేసుకుంటూ వెళ్దాం అంతే. ఫలితం అనేది దాంతో అదే వస్తుంది. విత్తనాలు వేసుకుంటూ వెళితే కొన్ని మొలుస్తాయి, కొన్ని మొలవకపోవచ్చు. మనం దాని గురించి మనం పట్టించుకోకర్లేదండి. అలాగే ఈ భగవద్గీతకు సంబంధించి కూడా పూర్వకాలం నుంచి పొక్కులూరు సుబ్బారావు గారు లాంటి శిష్యులను కావచ్చు, ప్రచారకర్తలను కావచ్చు, ఈ దేవుడే అంటే ఆ భగవంతుడే నియమించుకున్నాడు. అటువంటి వ్యక్తుల్లో మీకు మనందరికీ తెలుసు, హరిదాసులు అని చెప్పి అంటాం మనం. హరిదాసులు అంటే ఎవరంటే వాళ్ళు హరినామ సంకీర్తనాన్ని చేసేవారు. వారు ప్రతిరోజు గ్రామ గ్రామానికి వెళ్ళి ఆ విష్ణుమూర్తి గురించి గీతాలు పాడుతూ దాని అర్థం చెబుతూ ఆ ప్రచారాన్ని చేసుకుంటూ వెళ్ళారు. అటువంటి ప్రచారకర్తల పరంపరలో ఉన్న వ్యక్తి పొక్కులూరి సుబ్బారావు గారు. ఇటువంటి వారి వల్లే భగవద్గీత అనేది ఆది నుంచి ఆధునిక కాలం వరకు కూడా కొనసాగుతూ వస్తుంది. ఈ సూర్య చంద్రాదులున్నంత వరకు కూడా భగవద్గీత ఈ ప్రపంచంలో ఉంటుంది. ప్రపంచం అన్నమాట ఎందుకు వాడుతున్నామంటే ఈ ప్రపంచం అనుకుంటున్నామండి మనం ఏదో భగవద్గీత ఇండియాది అని చెప్పి అనుకుంటున్నామండి. కాదు, ఈ భగవద్గీతని ప్రేమించి ఆరాధించి అధ్యయనం చేసి ఆకళింపు చేసుకున్న వారిలో అనేక అనేక మంది ప్రముఖులు ఉన్నారు. Einstein, E is equal MC square సిద్ధాంతకర్త. రాబర్ట్ ఓపెన్హైమర్ తెలుసా మనందరికీ, మొట్టమొదటి అణుబొమ్మను సృష్టించాడు. ఆయన మాట్లాడు 1945లో ట్రినిటీ. మనంతా అనుకుంటామంటే ఫస్ట్ అణుబాంబును ప్రయోగించింది హిరోషిమా నాగసాకి అనుకుంటామండి. కాదు, దానికి కొద్ది నెలల ముందు అమెరికాలోని నెవాడా డెజర్ట్లోని ట్రినిటీ అనే ప్రాంతంలో మొట్టమొదటి అణుబాంబును పరీక్షించినప్పుడు ఆ విస్ఫోటనం, ఆ విలయాన్ని చూసి రాబర్ట్ ఓపెన్హైమర్ ఏమన్నారంటే, అవును ఆ రోజున భగవద్గీతలో చెప్పాడు, నేనే విధ్వంసాన్ని, నేనే చావుని అని చెప్పి ఒక శ్లోకాన్ని ఆయన ఉటంకించాడు ఆయన. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక అనేక మంది ప్రముఖులు ఈ భగవద్గీత అంటే ఆరాధిస్తున్నారు, దాన్ని ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి గొప్ప భగవద్గీత గురించి ఒక దాసుడిగా, ఒక భక్తుడిగా ఆయన ఉండటం అనేది నిజంగా మనందరికీ కూడా ఈయన గర్వకారణంగా దీన్ని మనం భావించాలి. ఈ పరంపర కొనసాగించడానికి మనందరూ కూడా ఆయనకి ఏదో రూపంలో సహకరించాలి. సరే, ఈ భగవద్గీతకు సంబంధించి చాలామంది చాలా విషయాలు చెప్పారు. ఇది ప్రపంచంలో మొట్టమొదటి మనోవైజ్ఞానిక శాస్త్రం. మనం మనిషి ఎలా ఉండాలి, మనిషి ప్రవృత్తి అంటే ఏమిటి, ఇట్లాగా కామం అంటే ఏంటి, మోక్షం అంటే ఏమిటి, క్రోధం అంటే ఏమిటి, ఇలాగ అనేక అనేక విషయాలు చెప్పిన మొట్టమొదటి బుక్ ఏదైనా ఉందంటే అది భగవద్గీత మాత్రమే. భగవద్గీత ఎంత ముందుగా ఆలోచించిందంటే మనందరికన్నా ముందుగా కూడా దాంట్లో ఒక శ్లోకం ఉందండి భగవద్గీత, అందరికీ తెలిసిందే అది. శ్రేయాన్ స్వధర్మో నిగుణ పరధర్మాత్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయం పరధర్మో భయావహ అనే ఒక్కటి చాలు భగవద్గీత అనేది ఎంత గొప్పదో, ఎంత ముందు చూపుతో ఆయన ఆ శ్లోకం రాశారని చెప్పి. దాంట్లో ఏం చెప్తారంటే, మనం అనుసరిస్తున్న ధర్మం దాంట్లో లోపాలు ఉండొచ్చు, దాంట్లో ఇంకేదైనా జరగచ్చు, కానీ మనం దానినే అనుసరిద్దాం. పరధర్మం అనేది భయంకరమైనది, దానిని మనం అనుసరించకూడదు అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ రోజుల్లో కొన్ని వందల కాదండి, వేల సంవత్సరాల క్రితం చెప్పాడు. అసలు పరధర్మం అంటే ఏంటి, అసలు మన ధర్మం అంటే ఏంటి? మన ధర్మం అంటే మనది సహనంతో కూడిన సనాతన ధర్మం. మనం ఎవరిని కూడా ఎప్పుడూ వేధించలేదు. ఎవరన్నా వస్తే దానికి వారికి మనం ఆశ్రయం ఇచ్చాం. మీకు అందరూ తెలుసు, పార్సీలు అనే మాట మనకు ఉందండి. పార్సీస్ అంటే ఎవరండి వాళ్ళు? ఎక్కడో ఇరాన్, ఇరాక్ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు. అక్కడ ఆనాటి సివిలైజేషన్ మీద ముస్లింలు దండయాత్ర చేస్తే వారు పారిపోయి భారతదేశం వస్తే ఇక్కడ వారికి మనం ఆశ్రయం కల్పించాం. ఇలాగ అన్ని మతాల వారికి, యూదులకి, అలాగే ఇతరత్ర మతాల వారికి అందరికీ మనం ఆశ్రయం కల్పించిన ఒక గొప్ప సుగుణం గల ధర్మం మనది. కానీ ఏం చెప్పారంటే ఆయన, ఇటువంటి ధర్మాన్ని ఆచరిస్తున్న మనం మన ధర్మానికే కట్టుబడి ఉందాం. పరధర్మాన్ని మనం ఆచరిస్తే వారి వలన మన సమాజం దెబ్బతింటుంది, మన సనాతన ధర్మం దెబ్బతింటుందని చెప్పిన ఒకే ఒక గొప్ప వ్యక్తి ఆ రోజున ఆ గీతాచార్యుడు. ఒక గొప్ప పుస్తకం భగవద్గీత. ఇది ఒక్క శ్లోకం చాలు నేడు మనం ఎదుర్కొంటున్న అనేక అనేక సమస్యలకు, మారణకాండకు ఆ రోజున మనం ఆయన చెప్పింది మనం వినకపోవటం, అనవసరంగా కొన్ని కొన్ని ధర్మాలను మనం తెచ్చి పెట్టుకోవటం వలన ఇటువంటి ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి చెబుతూ, మనం ఇప్పటికైనా కానీ ఈ గీతలోని ముఖ్యమైన అంశాలను ఆచరిస్తూ ముందుకు వెళితే మన భారతదేశం సుఖశాంతులతో చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సుబ్బారావు గారికి అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలండి.